చెప్పండి.
నా పేరు రమేష్, మాది ముగ్దుంపురం.
హ్మ్. ఆ!
ఈ Apsa eighty వాడడం వల్ల నారు మంచిగా వస్తుంది.
ఎవరిచ్చిల్లండి మీకు Apsa eighty?
Achampet మా మిత్రుడు విజయన్న
ఆ!
ఆయన ఇచ్చి ఇది మనకు చాలా మేలే చేసింది.
ఆ! దీనివల్ల మరి మీకు నారు ఏ విధంగా పనిచేస్తాంది?
నారు మంచిగానే వస్తుంది, పీకితే మంచిగా వస్తుంది, తెగకుండా.
దీని యొక్క లాభాలు? హ్మ్. హ్మ్. మీరు చెప్పండమ్మా.
ఈ మందు కలపడం వల్ల నారు మంచిగా వస్తుంది. ఈ మందు కొట్టిన తర్వాతనే మంచిగా పచ్చగా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏర్లతో సహా మంచిగా వస్తుంది నారు కూడా.
నారేమన్నా కట్ అయితాందా?
ఏం కట్టు కావట్లేదు, మంచిగా వస్తుంది. పీకితే మంచి వేర్లతో సహా మంచిగా వస్తుంది.
లోపల ఇప్పుడు వేర్లతో సహా మంచిగొస్తుందా?
ఈ మందు కొట్టిన వల్లనే కొంచెం పచ్చగా వచ్చింది నారు, మంచిగా వస్తుంది.
ఆ! మీ పేరేం పేరండమ్మా?
నా పేరు సమ్మక్క, మగ్దుంపురం.
ఏ విలేజ్ అమ్మా మీది? ముగ్దుంపురమా?
అవును.
మరొక్కసారి ఆ నారును కూడా వాళ్ళు పీకుతారు కదా! చూద్దామా? ఇక్కడనే మనం లైవ్‌గా ఉన్నాం కాబట్టి.
చూడండి,
రైతన్నలందరూ గమనించండి. Apsa eighty వాడడం వల్ల ఒక్కసారి నారు కూడా చూడండి. మనకి రమేష్ రైతు గారు వాడడం వల్ల నారు ఏ విధంగా కట్టు కాకుండా లోపల వేర్లతో సహా ఎంత బాగా వస్తుందో మీరు గమనించండి. ఒక్కసారి ఆ కట్ట మీదికనండమ్మా. వేర్లు చూడండి. లెంత్ మనకి ఇది ఎంత పదిహేను నుంచి ఇరవై రోజులే మనకి నారు పోసి. నారేమన్నా కట్ అవుతుందమ్మా?
కట్ అయితలేదు,
మంచిగా ఇట్లా మీరు దాన్ని పీకుతా అంటే నీట్గా వస్తుందా?
మంచిగానే వస్తుంది.
సరే అమ్మా.